తెలియక తప్పు చేస్తే పొరపాటు అంటారు, కానీ తెలిసి తప్పు చేస్తే అది నేరమే కదా. మనం చేస్తున్న ఒక పెద్ద నేరం గురించి ఈరోజు మాట్లాడుకుందామా? మీరు విన్నది నిజమే. నిజానికి ఆ నేరాన్ని నేను చేస్తున్నా, నువ్వు చేస్తున్నావు, మనందరం చేస్తున్నాం. త్వరగా ఆ పాపాన్ని సరిదిద్దుకోకపోతే మన సాంస్కృతిక పునాదులు కదిలిపోతాయి, మన ధర్మం ఒడిదుడుకులకు లోనవుతుంది, మన జీవితాలు అస్తవ్యస్తమవుతాయి. హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం the Indian view ఛానల్లోకి. నేను మీ shyamanumala మాట్లాడుతున్నా. ఈ ఛానల్లో నేను విశ్లేషించేది సాధారణమైన విషయాలు కావు. ప్రపంచాన్ని, ధర్మాన్ని, మానవత్వాన్ని ఒకే కోణంలో చూసే చూపించే ప్రయత్నమే మా ఈ the Indian view. దయచేసి ఈ వీడియోను పూర్తిగా చూడండి. మీకు నచ్చితేనే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మిత్రులతో పాటు కలిసి ఈ విషయంపై చర్చించండి. ఎందుకంటే మార్పు ఆలోచనల నుంచే మొదలవుతుంది కాబట్టి. సండే కాస్త సిన్ డేగా మారిందా? అంటే పాపాల రోజుగా మారిపోయిందా? ఎలా? మనందరికీ ఆదివారం అంటే ఎంజాయ్మెంట్. ముందు రోజు రాత్రి వరకు లేట్ నైట్ మందు పార్టీలు, పబ్లు, మిడ్ నైట్ బిర్యానీలతో జాగారాలు. ఇక సండే మార్నింగ్ పొద్దున లేటుగా లేవడం, ఇక స్నానమా చూద్దాం వీలుంటే, చేద్దాం అనిపిస్తే. సండే కదా, స్పెషల్ ఏంటి? చికెనా, మటనా, ఫిషా? హలో బదులుగా వినిపించే పలకరింపులు ఇవి. ఇంతకీ ఇది కరెక్టేనా? ఒక్కసారి ఆలోచించండి. ఇక్కడ చంపుతున్నది కోడిని, మేకను, చేపలను మాత్రమే కాదు, మన ధర్మాన్ని, మన సంస్కృతిని. తెలుగులో ఆదివారం, హిందీలో రవివార్, ఇంగ్లీష్లో సండే అన్న అన్నిటిది ఒకే అర్థం. ఇది సూర్యునికి అంకితమైన రోజు అని. సూర్యుడు అంటే ఎవరు? ప్రతి ఉదయం మనల్ని చైతన్యవంతంగా చేయడమే కాదు, ప్రకృతికి జీవనాధారం, చివరికి మనలోని ప్రాణశక్తి కూడా ఆయనే. ఒక్కసారి Aditya Hrudayam స్తోత్రంలోని ఈ శ్లోకాన్ని వినండి. ఆదిత్య సవితా సూర్య ఖగపుష గభస్తిమాన్ సువర్ణ సదృశో భాను హిరణ్యరేత దివాకరః. ఈ శ్లోకం అర్థం మీకు తెలుసా? సూర్యుడు కేవలం ప్రకాశించే నక్షత్రం మాత్రమే కాదు, ఆయనే జీవితం, ఆయనే మనందరికీ ఉత్తేజం, మనలోని కార్యశక్తి కూడా ఆయనే. మన ధర్మశాస్త్రాల ప్రకారం ఆయనను ప్రత్యక్ష దైవంగా పరిగణిస్తున్నాం. అలాంటి దైవానికి అంకితమైన రోజును మనం రెస్ట్ డేగా మార్చుకున్నాం.
పాపాలను చేసే దినంగా మార్చేశాం. ఎప్పుడో వెళ్ళిపోయిన బ్రిటిష్ వాళ్ళు పెట్టిన సండే హాలిడే కాన్సెప్ట్ను ఇంకా గొర్రెల్లా అనుసరిస్తున్నాం. వాళ్ళు మనల్ని వదిలిపోయి ఎనభై ఏళ్ళు అయినా ఆ అనుసరించే బానిస మనస్తత్వం మనలో ఇంకా మిగిలి ఉంది అనడానికి ఈ సండే హాలిడే కాన్సెప్టే ఒక పెద్ద ఉదాహరణ. మన సనాతన ధర్మశాస్త్రాలు చెప్పేది ఏంటంటే ఆదివారము చాలా పవిత్రమైన దినం. ఆ రోజు మాంసాహారం ముట్టరాదు, బ్రహ్మచర్యం పాటించాలి, మద్యానికి సంపూర్ణంగా దూరంగా ఉండాలి, చివరకు తలకు నూనె కూడా పెట్టరాదు. కానీ మనం చేస్తున్నది పూర్తిగా విరుద్ధం. ఏ రోజు దొరకనట్లు ఆ రోజే mutton, chicken with liquor, hair cuts, house cleaning, పనితో చురుకుగా చెమట చిందించాల్సిన రోజును బద్ధకపు రోజుగా మార్చేశాం. ఇదంతా మనం ఆ సూర్యదేవుని రోజునే చేస్తున్నాం. ఇది ఆ ప్రత్యక్ష దైవాన్ని అవమానించినట్లు కాదా? ఆ అవమానం మనందరికీ శాపంగా మారదా? ఆ శాపమే మన యువతను, తద్వారా దేశాన్ని పతనం చేయదా? ఒక్కసారి ఆలోచించండి. మన యువత ఆదివారాన్ని జాలిడే అని పిలుస్తోంది. అసలు చైతన్యం కలిగించే రోజున నిద్రమత్తులో లేదంటే మద్యం మత్తులో తూగుతోంది. ఇది దేశ భవిష్యత్తునే ప్రమాదంలోకి నెడుతోంది. ఇదంతా ఎందుకు అంటే, ఒకటి ఆదివారం రోజు విలువ తెలియకపోవడం, రెండోది ఆదివారమే సెలవు రోజు కావడం. ముఖ్యంగా బ్రిటిష్ వాళ్ళు ప్రవేశపెట్టిన ఈ సండే హాలిడేపై ఆ తర్వాత సరైన సమీక్ష జరగనే లేదు. మన ఆధ్యాత్మిక భావనలు, మన సంస్కృతి, సాంప్రదాయాలు, చరిత్రలో ఆదివారం రోజుకున్న ప్రాధాన్యతపై సరైన చర్చ ఇప్పటి వరకు జరగకపోవడం. మన ఆధ్యాత్మిక భావనలు, మన సంస్కృతి, సాంప్రదాయాలు, చరిత్రలో ఆదివారం రోజుకున్న ప్రాధాన్యతపై సరైన చర్చ జరగకపోవడం విచారకరం. ఇవే సండే రోజును పాపాల దినంగా మార్చేశాయి. వీకెండ్ కావడం వల్లే వర్క్ ప్రెషర్ను మర్చిపోవడానికి వీలైనంతగా ఎంజాయ్ చేయాలన్న సగటు వ్యక్తి ఆలోచనలే ఈ సండేను నాన్ వెజ్ డేగా, alcohol డేగా, క్లీనింగ్ డేగా, చివరకు లేజీ డేగా మార్చేసింది. మీరిప్పుడు నిష్ఠురాలాడొచ్చు, ఏంటి సెలవు తీసేయాలా అని. మీరు అపార్థం చేసుకోవద్దు. ఇక్కడ నేను అంటున్నది Change Sunday Holiday అని. సెలవు ఉండాలి ఉండాలి కానీ ఆదివారం కాదు, మరో రోజు. ఇక మనందరం కలిసి ఆదివారం రోజును మళ్ళీ చైతన్యవంతమైన, శక్తిదాయకమైన రోజుగా మార్చుకుందాం. చైతన్యానికి మారుపేరైన సూర్యుని పట్ల భక్తితో ఉండటమే కాదు, పని శ్రద్ధగా చేయడమే ఆ పరమాత్మునికి హారతి. ఆదివారం మన కర్తవ్యాన్ని గుర్తు చేసే రోజుగా మార్చుకుందాం. ఇప్పుడు మనం చేయవలసిన దాని గురించి స్పష్టంగా చెప్పాలంటే, ఆదివారం సెలవును వేరే రోజుకు మార్చేలా మనం డిమాండ్ చేద్దాం. లేకపోతే మారేదాకా ప్రయత్నిద్దాం. ఆ రోజు మాంసాహారం, మద్యాన్ని మనం వదిలేద్దాం. హెయిర్ కట్లు, హౌస్ క్లీనింగ్లు అస్సలు చేయకుండా ఉందాం. ఇక ఆ Suryanarayana ని స్మరిస్తూ శ్రద్ధగా పనిచేసుకుందాం. భవిష్యత్తు తరాలకు ఆదివారం గొప్పతనాన్ని వివరిద్దాం. చివరగా మీరు ఈ వీడియోని షేర్ చేయండి. ఎంతలా అంటే ఇది ఒక ఉద్యమంగా మారేదాకా. మన దేశం అభివృద్ధి చెందాలంటే ఏదో జరగడం కాదు, ముందు మనం మారాలి.
మన ధర్మాన్ని మనమే గౌరవించుకోవాలి, మన శాస్త్రాలను మనం తెలుసుకోవాలి, మన సాంప్రదాయాలను మనమే కాపాడుకోవాలి. ఒకవైపు ప్రపంచానికి ధర్మపాలన అంటే ఏంటో నేర్పుతోంది భారత్. మరి భారతీయులమై ఉండి మనం ధర్మాన్ని అనుసరించకపోతే ఎలా? ఒక్కసారి ఆలోచించండి. Hash tag change Sunday holiday అనే హ్యాష్ ట్యాగ్తో మీ అభిప్రాయాన్ని సోషల్ మీడియాలో షేర్ చేయండి. ఈ వీడియోను మీ ఫ్రెండ్స్కు, మీ కుటుంబ సభ్యులకు, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ఈ చిన్న మార్పే ఒక పెద్ద ఉద్యమంగా మారుతుంది, మారాలి కూడా. మనం మళ్ళీ ధర్మబద్ధమైన జీవితానికి పునాదులు వేయగలుగుతాం. మీరు ఇప్పటిదాకా ఈ వీడియో చూసారంటే నా వీడియోలోని అంశం ఏదో కొద్దిగా మీకు నచ్చే ఉంటుందని నేను భావిస్తున్నాను. నిజంగా మీకు ఈ వీడియో నచ్చితే లైక్, కామెంటు, సబ్స్క్రైబ్ చేయండి. ఇది the Indian view channel ధర్మాన్ని దృష్టిలో ఉంచుకొని చేసిన విశ్లేషణ. ధన్యవాదాలు. Sanatan Dharma అనే జెండా ఎప్పుడూ ఎగురుతూనే ఉండాలి. జై హింద్. సైనింగ్ ఆఫ్ మీ shyamanumala.